నీకింత నాకింత. ఆ 47 కోట్లు ఏదైతే ఉందో అందులో మాకు 20, నీకు 25, లేదా సరి 23.5, ఇది లెక్క. దీని ప్రకారం చూసినప్పుడు తప్పకుండా ఇది 5 లక్షల కోట్లని అంటున్నాం, కానీ మేము వాస్తవానికి ప్రజల అంచనా ప్రకారం అయితే 5 లక్షల కోట్ల కంటే ఎక్కువనే స్కామ్ ఉంది దీంట్లో. ప్రజల ధనాన్ని కొద్ది మంది దొంగలు కలిసి పంచుకునే పథకం ఇది. హిల్ట్ పాలసీ అనేది ఇది కేవలం ఏదో ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కాదు, ఇది 5 లక్షల కోట్ల కుంభకోణం. అందుకనే దీన్ని వెంటనే ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది ఈ ప్రాంత ప్రజలను కూడా కూడగడతాం. ఏ పారిశ్రామిక వాడలు ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కూడగొడతాం. పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేస్తాం. మేము వీలైతే కోర్టుల ద్వారా కూడా న్యాయపరంగా కూడా కొట్లాడి మేము ఆపే ప్రయత్నం చేస్తాం. మేము చివరిగా ఇంకో మాట కూడా చెప్తున్నాం, ఎవరైనా దీంట్లో తొందరపాటుతోని ఇవాళ ఏదో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సహకరిస్తుంది కదా, వాళ్ళు ఇంత తీసుకొని మనకి ఇంత ఇస్తున్నారు కదా అని మీరు ఎవరైనా భావించి ఆ రకమైన ప్రయత్నం చేస్తే చిక్కులో పడతారు. ఈ ఆస్తి మళ్ళీ